హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మనం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ చూడబోతున్నాం. అన్నిట్లోకి కూడా నేను చాలా లైట్ కలర్ శారీ కట్టుకున్నాను. ఎందుకు అంటే కొంతమందికి లైట్ కలర్స్ ఇలా చూపిస్తే అంత కంటికి ఆనవు అనమాట. అయితే కట్టుకుంటే ఎలా ఉంటాయి అనేది నేను చూపిస్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి చక్కగా మీరు చూసి, బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ మెటీరియల్లో అండి. చేతన్ కంపెనీ మీకు ఐడియా ఉండే ఉంటుంది, చేతన కంపెనీ బ్రాండ్ అన్నమాట అది. దాంట్లో ఆ నేమ్ మీద దాంట్లో రకరకాల ఫ్యాబ్రిక్స్ మనకి ప్యూర్ మెటీరియల్ కల్కటాలో మాత్రమే మనకి డిజైన్ చేస్తారు. వీటిల్లో కూడా ఇమిటేషన్స్ వచ్చేసినాయి అనుకోండి, మీరు చూసి తీసుకోండి. ఎక్కడ తీసుకున్నా మన దగ్గర మాత్రం చాలా రీజనబుల్ రేట్ అయితే ఉంటుంది. ఓకే, ప్రతి వీడియోలో కూడా మేము క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం. మీ పార్సల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియోని మాకు పంపిస్తే మేము చూసి ఆ శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ప్రతి శారీకి కూడా అంటే మేము ఇలా నంబర్ ఇస్తాం. నంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని ఇక్కడ మేము 2 నెంబర్స్ ఇచ్చాం కదా, 2 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. పంపించి ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ కూడా ఇచ్చేసేయండి. ఫస్ట్ నేను ఫుల్ శారీ చూపించిన తర్వాత ఇంకా దగ్గరగా మీకు డిజైన్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. చూడండి, ఇది మనకి వీట్ కలర్లో వచ్చినటువంటి శారీ అన్నమాట. గ్లాస్ జార్జెట్ మెటీరియల్. మనకి గ్లాస్ జార్జెట్లో 550 రూపాయల నుంచి కూడా మనం చూసాము. కానీ ఇది మనకి ప్యూర్ మెటీరియల్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. దట్టు మనకి ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మళ్ళీ all over India free shipping ఉంటుంది కాబట్టి ఇంకా షిప్పింగ్ ఛార్జ్ ఎంత అని మీరు అడగాల్సిన అవసరం కూడా లేదు. ఓకే, శారీ వచ్చేసి మనకి 2 సైడ్స్ ఇలా బోర్డర్ వస్తుంది. అలాగే మా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఫాలో అయితే కనుక అందులో కూడా ఇంకొన్ని కలెక్షన్స్ మీరు చూడొచ్చు. ఇలా రెండు వైపులా వచ్చేసి వీట్ కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్ ఎంత మంచిగా ఇచ్చారో చూడండి. చాలా క్లాసీ లుక్ ఉంటుంది అనమాట శారీ కట్టుకుంటే కనుక. శారీలో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. కొంచెం బిగ్ సైజ్ ఫ్లవర్స్తో మనకి ఇలా పళ్ళు అనేది డిజైన్ చేశారు. చాలా స్టైలిష్ లుక్ కూడా ఉంటుంది శారీ కట్టుకుంటే. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా లైట్ కలర్తో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. నేనైతే మాత్రం దానికి కాంట్రాస్ట్గా ఉండేలాగా ఫ్లోరల్ ఏ కలర్ అయితే ఉందో ఫ్లవర్స్ ఆ కలర్లో నేను బ్లౌజ్ అనేది వేసుకున్నాను. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. బోర్డర్స్ మాత్రం సేమ్ యాజ్ it is ఇచ్చేసారు. ఉన్న శారీస్ అన్నిటిలో లుక్ ఎలా ఉంటుంది మీకు లైట్ కలర్ శారీస్ అయినా అనేది మీకు తెలియడం కోసం మాత్రమే నేను ఇంత బాగా లైట్ కలర్ శారీ అనేది కట్టుకుని చూపిస్తున్నా. ఇప్పుడు మీరు చూసే శారీస్ అన్నీ కూడా కొంచెం bright and medium colour combinations ఉంటాయన్నమాట. శారీ చూడండి ఎంత కూల్ అండ్ ప్లెజెంట్గా ఉందో మీకు ఐడియా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుందండి. చాలా కూల్ కలర్ అన్నమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది కలర్ కాంబినేషన్. వీటికి సంబంధించి మీరు ఫొటోస్ కనుక చూడాలి అనుకుంటే మా స్టేటస్లో ఉంటాయి, వాట్సాప్ స్టేటస్లో మీరు చూడొచ్చు. డిజైన్ చూడండి ఎలా ఉందో, ఇలా వచ్చింది డిజైన్. ఓకే, టోటల్ లుక్ ఇలా ఉంటుంది.
శారీ లుక్. దీంట్లో ఇది మనకి పళ్ళు, బిగ్ సైజ్ ఫ్లవర్స్ తో పళ్ళు ఇచ్చారు. సెల్ఫ్ డిజైన్ తో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇవన్నీ కూడా మనకి న్యూ స్టాక్ అండి. ఇంకా ఈ గ్లాస్ జార్జెట్ లో ఇంకా స్టాక్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. నాకు మెటీరియల్ బాగా నచ్చింది. ఇది మీకు బయట ఎట్లా లేదన్నా సరే ప్యూర్ జార్జెట్ అని చెప్పేసి మీకు 1500 రూపీస్ ఈజీగా మీకు సేల్ చేస్తారు, దాంట్లో అయితే డౌట్ లేదు. శారీ టోటల్ గా లుక్ వైజ్ ఇది. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. నెంబర్ దీన్ని పెట్టలేదు కదా, మర్చిపోయాను. ఒక్కసారి నెంబర్తో సహా పెడతాను, దాని ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శారీ నెంబర్ 2. అలాగే డైలీ వేర్ జార్జెట్ లో కూడా మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. చూసి అందులో కూడా మీకు శారీస్ నచ్చినట్లయితే కనుక ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. చాలా మంచి కలెక్షన్ ఉంటుందండి మన దగ్గర. మీకు అన్ని డీటెయిల్స్ కూడా తెలుసు. స్క్రీన్ మీద మేము 2 నెంబర్స్ ఇచ్చాం. 2 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. యాడ్ చేసుకోవడం అయితే 2 నెంబర్స్ యాడ్ చేసుకోండి, కానీ కాంటాక్ట్ అయ్యే నెంబర్ మాత్రం ఒకటే నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. శారీ లుక్ ఇది. దీనికి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా మా స్టేటస్లో ఉంటాయి. ఆల్రెడీ యాడ్ చేసిన వాళ్ళకైతే కనుక రెగ్యులర్గా కనిపిస్తూనే ఉంటుందండి మన స్టేటస్ అనేది. కొత్తగా చూసే సిస్టర్స్కి తెలియదు కాబట్టి వాళ్ళవి కూడా మేము యాడ్ చేస్తాం. ఇది మనకి శారీలో బ్లౌజ్ అన్నమాట. చాలా అంటే చాలా క్లాసీ కలర్ శారీ లుక్. మీకు ఇది కొంచెం కిందకి దింపమాది శారీ చూపించు ఒక్కసారి, ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. క్లాసీగా ఉంటుంది శారీ కట్టుకున్నా కానీ. మీకు ఫుల్గా చూడాలి అనుకుంటే కనుక మీరు ఒక్కసారి మా స్టేటస్ చూస్తే కనుక సరిపోతుంది. ఇలాంటి కలర్ఫుల్ శారీస్ ఎవ్రీ నెంబర్ పెట్టలే. ఓకే, ఈ శారీకి మేము నంబర్ కూడా ఒకసారి పెడతాను చూడండి, నంబర్ పెట్టలేదు అంట. ఇన్ కేస్ మీకు ఈ శారీ కావాలి అనుకుంటే కనుక శారీ నెంబర్ 3 ఇలా పెట్టినప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నారనుకోండి, మాకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి అన్ని కలర్స్ కూడా దీంట్లో చాలా బాగుంటాయి, డౌటే లేదు. అలాగే లైవ్ కూడా నాకు ఏమాత్రం ఛాన్స్ ఉన్నా లైవ్ చేయడానికి ట్రై చేస్తున్నాను, కానీ మన ఆర్డర్స్కి మన లైవ్కి అస్సలు సెట్ అవ్వట్లేదండి. అయితే 12:30కి చేస్తాను, లేదు అంటే కనుక 2:30కి అయినా లైవ్ చేయడానికి ట్రై చేస్తాను. దాంట్లో ఏంటి అంటే కొంచెం మన దగ్గర సింగిల్ పీసెస్ అట్లా ఉంటాయి కదా, అవన్నీ కూడా మేము లైవ్లో పెడుతూ ఉంటాం. ఇది చూడండి ఎంత క్లాసీగా ఉందో. మీరు ఇంకా క్లియర్గా పిక్చర్ చూడాలి అంటే స్టేటస్లో చూస్తే సరిపోతుంది. చాలా క్లాసీ కలర్స్, చాలా బాగుంది కూడా డిజైన్ అంతా కూడా కూల్ అండ్ ప్లెజెంట్గా కనిపిస్తుంది మనకి. ఈ శారీ వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఒక type of tulip type of flowers ఉంటాయి కదా, ఆ వాటితో డిజైన్ చేశారనమాట. ఆ ఫ్లవర్ ప్రింట్తో ఇచ్చారు. దీంట్లో మనకి బ్లౌజ్ ఇలా వచ్చింది గ్రే కలర్తో. శారీ నెంబర్ పెట్టలేదు కదా, శారీ నెంబర్ పెడతాను. శారీ నెంబర్ 4, శారీ నెంబర్ 4. చాలా బాగుంటాయండి దీంట్లో కలర్స్ అన్ని కూడా. కాకపోతే ఎక్కువ మేము చూపించట్లేదు, ఎందుకంటే మళ్ళీ స్టాక్ అయితే ఈ డిజైన్స్ కాకుండా వేరే డిజైన్స్లో ఆర్డర్ పెట్టాము. ఆ స్టాక్ కూడా రాగానే నేను ఇమ్మీడియట్గా మీకు ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. కానీ మళ్ళీ పెట్టిన వీడియోనే పెట్టారు సేమ్ మెటీరియల్ అని అనుకోకండి, ఎందుకంటే మనకు వచ్చే స్టాక్ అండ్ కలర్స్ చాయిస్ తక్కువ ఉన్నప్పుడు నేను మళ్ళీ ఇమీడియట్గా ఆర్డర్ పెట్టేస్తున్నాను. ఇది గ్రే కలర్, చాలా స్టైలిష్ కలర్. శారీ నెంబర్ 5.
శారీ నెంబర్ 5 స్టైలిష్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. Daily wear saris and Anshu Tuffy saris అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్. ఓకే, చూడండి ఆ ఫ్లవర్స్ ఎంత మంచిగా కనిపిస్తున్నాయో గ్రే కలర్ మీద. గ్రే కలర్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా సేల్ అవుతున్నటువంటి కలర్ అన్నమాట. ఒక టైంలో వచ్చేసరికి ఆ బ్రింజాల్ కలర్ విపరీతంగా సేల్ చేసాము. ఆ తర్వాత మళ్ళీ ఫాస్ట్గా సేల్ అవుతున్న కలర్ ఏది అంటే నేను ఇదే కలర్ చెప్తాను, ఎందుకంటే మన దగ్గర గ్రే కలర్ పెట్టి పెట్టగానే శారీస్ అన్ని కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. దీనికి బ్లౌజ్ కూడా ఫ్లోరల్ ప్రింట్తో ఇలా వచ్చింది. శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, చాలా చాలా బాగుంది. గ్రేప్ కలర్లోనే లైట్ కలర్, ఆనియన్ పింక్లో బాగా డార్క్ కలర్ అన్నమాట. గ్రేప్ కలర్లో లైట్. ఇది ఎలా ఉంటాయి అంటే అండి, వీటిలో కలర్స్ అన్నీ కూడా మనకి ప్యూర్ మైక్రో మ్యాగ్నెటిక్ జార్జెట్ 1350 రూపాయల సారీస్. మీకు ఐడియా ఉండే ఉంటాయి. సారీ అండి, నేను చెప్పడం మర్చిపోయాను. ఆ బేలా కంపెనీలో మనం ఇప్పుడు నేను ఏదైతే మీకు 1350 ప్యూర్ మెటీరియల్ చెప్పానో అవి కూడా స్టాక్ మళ్ళీ ఇప్పుడిప్పుడే వస్తుంది. నాకు మొన్ననే పంపించారు, కొత్త కేటలాగ్ వచ్చింది అని చెప్పేసి. అది కూడా నేను తెప్పించడానికి ట్రై చేస్తున్నాను. ఆర్డర్ అయితే పెట్టాను కానీ ఎప్పుడు వస్తాయి అనేది తెలీదు. శారీ నెంబర్ వచ్చేసి ఇది 6 నెంబర్. చాలా బాగుంది కలర్. దీంట్లో ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. కొంచెం బ్రైట్ కలర్ కావాలి అనుకునే వాళ్ళు ఈ టైప్ ఆఫ్ శారీస్ తీసుకోవచ్చు. శారీ లుక్ కూడా మీకు ఒక్కసారి మొత్తం చూపిస్తాను, చూడండి ఎట్లా వచ్చింది అనేది. క్లాసీగా ఉంటుంది కలర్, దగ్గరగా కూడా చూడొచ్చు. ఇలాంటి బ్యూటిఫుల్ కలర్స్ మీకు ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. అంతేకాకుండా మనకున్న సర్వీస్ వచ్చేసి డిటిడిసి సర్వీస్ ఉంది అండ్ పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. డిటిడిసి అయితే కనుక 5 వర్కింగ్ డేస్లో మీకు వచ్చేస్తుంది. అది పోస్టల్ అయితే కనుక మినిమం 10 వర్కింగ్ డేస్ పడుతుంది. మీరు అమౌంట్ పే చేసిన దగ్గర నుంచి కౌంట్ చేసుకోకండి. మీరు మేము పార్సిల్ ఫోటో పెడతాం కదా, దాని మీద ఒక డేట్ వేస్తాం చూడండి, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. ఇన్ కేస్ మేము చెప్పిన ఇన్ టైంలో కనుక మీకు పార్సిల్ రాకపోతే మీకు పార్సిల్ ఫోటో మేము ఏదైతే పెడతామో ఆ పార్సిల్ ఫోటో మాకు ఒక్కసారి పంపించారు అనుకోండి, ఇమ్మీడియట్గా మేము అది చూసి వెంటనే మేము మా డిటిడిసి వాళ్ళకి ఫాలో అప్ చేసి మీ సారీ ఎక్కడ ఉంది అనేది మేము కనుక్కొని మీకు రీచ్ అయ్యేలాగా చేస్తాం. పోస్టల్ అయితే మాత్రం మినిమం 10 డేస్ అయితే పడుతుందండి, లోపే వచ్చేస్తుంది. కాకపోతే మేము కరెక్ట్గా టైం చెప్పలేము, మళ్ళీ మేము 5 డేస్ అని చెప్పిన కానీ మీరు అడుగుతూ ఉంటారు కాబట్టి మేము 10 డేస్ అని చెప్తున్నాం అనమాట. ఓకే, ఇది చూడండి మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చింది. 2 sides same type of border and sari టోటల్గా లుక్ వైజ్ పళ్ళు, బ్లౌజ్.
శారీ మాత్రం కలెక్షన్ చాలా చాలా బాగుందండి, అస్సలు డౌట్ పడాల్సిన అవసరమే లేదు. గ్లాస్ జార్జెట్లో నేను ఇంకా ఆర్డర్ అయితే పెట్టాను, కాకపోతే సేమ్ కలర్స్ కాదు, డిజైన్ చేంజ్లో ప్యూర్ మెటీరియల్లో మేము ఆర్డర్ అయితే పెట్టాం. నంబరీమా శారీ నెంబర్ వచ్చేసి 7, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీస్ ఎప్పుడూ పెడుతూనే ఉంటాము. వీటికి సంబంధించి మీరు క్లియర్గా ఫోటో డిజైన్ ఎలా ఉంది కట్టుకుంటే అనేది చూడాలి అంటే మాత్రం మీరు తప్పకుండా మా స్టేటస్ చూసారనుకోండి, అందులో చక్కగా అన్ని డీటెయిల్స్ ఉంటాయి. మీరు ఆ స్టేటస్ కూడా చూడొచ్చు. ఫోన్ నెంబర్స్ ఇక్కడ 2 నెంబర్స్ ఇచ్చాం, ఈ నెంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఈ నెంబర్స్కి మాత్రమే మీరు గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ మన దగ్గర లేవు కాబట్టి దయచేసి అవి ఎవరు కూడా చేయొద్దు. Okay, love you all, thank you.